గణనాథుండు జన్మనొందే ఈ దినంబున. బేత్లెహేములో బహు పేద పురమున.
బెత్లెహేము వీధుల్లో ఆయన ఒక పశువుల తొట్టిలో చుట్టబడి పశువుల తొట్టిలో పడుకొని పెట్టి పెట్టబడిన శిశువుగా మనం చూసాము. అయితే ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన కొరకు వచ్చాడు. అందుకే కీర్తన గ్రంథంలో ఓ మాట ఉన్నది, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించునని ఉంటది. అయితే ఆయన కుమారుడుగా, శిశువుగా, మన కొరకు రక్షకుడిగా, మానవ అవతారిగా, చిన్న శిశువుగా మన కొరకు అనుగ్రహించబడ్డాడు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన రక్షించటానికి, ప్రతి ఒక్కరిని రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు వచ్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన పుట్టుకను స్వీకరిస్తారో వారందరికీ సంతోషకరమైన సువర్తమానం. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి పాపములు ఒప్పుకొని, నువ్వే నా రక్షకుడు, నువ్వు నన్ను నువ్వు నన్ను రక్షించు, నీ రాజ్యాన్ని సిద్ధపరచంటే ఆయన ప్రతి ఒక్కరి హృదయం ఎదుట నిలబడి తలుపు తట్టుచున్నాడు. ఎవరైతే ఆయన స్వరం విని తీస్తారో వాళ్ళ యందు నివసిస్తాడు, వారి కుటుంబంలో నివసిస్తాడు. వాళ్ళందరికీ సమాధానాన్ని, సంతోషకరమైన వర్తమానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ దాని కొరకే అందరూ సంతోషంగా ఉండాలని, సమాధానం కలిగి ఉండాలని, పరలోక రాజ్యానికి వారసులు కావాలని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు మన కొరకు వచ్చాడు. దాన్ని మీకు తెలియచేస్తూ ఈ క్రిస్మస్ క్యారల్ జరుపుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని స్వీకరిస్తున్నారో వారందరినీ దేవుడు రక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న ప్రసాద్ అన్నగారు ప్రార్థనలోకి నడిపిస్తారు.
మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు. మా నాయన, గడిచిన కాలమంతా మీరు కాపాడారు, సజీవ లెక్కలో ఉంచి తండ్రి నాయన ఈ వేకువజాములో తండ్రి రక్షణ లేచిన నిన్ను స్తుతించుకోవడానికి, ఘనపరచుకోవడానికి తండ్రి నీ సువార్త ప్రజలకు వినిపించడానికి ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభావ. మీకు స్తోత్రం నాయన. రక్షకుడా మీకు స్తోత్రం నాయన. రెండు వేల సంవత్సరంలో తండ్రి నాయన మీరు మా కొరకు తండ్రి సిలువలో మరణించినారు తండ్రి, ప్రజలందరి కొరకు మీరు మరణించారు ప్రభావ. మీకు స్తోత్రం నాయన. ఎంతమంది తండ్రి అంగీకరించలేదు తండ్రి, వారందరి ప్రభావ మీరు అంగీకరించడానికి కృప చూపించండి ప్రభావ. మీ స్తోత్రం నాయన. సహాయం చేయండి ప్రతి ఒక్కరు తండ్రి పరలోక రాజ్యమును చేయడానికి కృప చూపించి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ధరను ఎవరు నమ్మిరి? త్రోసివేయంగబడిన భాసురాత్మలే, బహు త్రోసివేయంగబడిన భాసురాత్మలే.